అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి వారందరికీ కూడా, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త పింఛన్ల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నట్లు, అలాగే గత ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వారికి కూడా ఈ కొత్త పెన్షన్ల మంజూరుకు ఆదేశాలు ఇస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. ఇక ఇది చాలా చిన్న వీడియో అండి. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక కొత్త పెన్షన్ల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి వచ్చే నెలలో మనకు జన్మభూమి కార్యక్రమంలో కొత్త పింఛన్ల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధం కాబోతుంది. ఇక కాబట్టి మీరంతా కూడా తగినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఈ యొక్క పెన్షన్లకు అప్లై చేసుకోండి.